Welcome to life line. Sciatica ఈ సమస్యతో చాలా మంది బాధపడుతుంటారు. కింద కూర్చున్నా లేవలేని పరిస్థితి. మరి సయాటికాకు పర్మనెంట్ ట్రీట్మెంట్ ఏదైనా ఉంటుందా హోమియోకేర్ ఇంటర్నేషనల్లో? అడిగి తెలుసుకుందాం డాక్టర్ ఇనామ్ గారిని. Welcome to life line doctor గారు.
హలో అండి.
సయాటికా లక్షణాలు ఏ విధంగా ఉంటాయి డాక్టర్ గారు?
సయాటికా లక్షణాలు చూడండి. ఒకవేళ ఎవరికైనా కాళ్ళలో పెయిన్ వస్తుంది అండ్ ఒకటే కాల్లో ముఖ్యంగా పెయిన్ వస్తుంది అనుకోండి, అంటే కుడి కాళ్ళు. సో ఒకటే కాల్లో నొప్పి వస్తుంది అండ్ పెయిన్ అనేది ట్రావెల్ చేస్తుంది, పైన నుంచి కింద వరకు పెయిన్ వస్తుంది అన్నట్లు మనకు అనిపిస్తుంది అనుకోండి. అండ్ దాంతో సహా కొంచెం తిమ్మిర్లు అనిపించడం జరుగుతూ ఉంటుంది. అండ్ ఈ పెయిన్ ఏంటంటే మనకు వెనుక భాగం నుంచి అనిపిస్తూ ఉంటుందన్నమాట. బటక్స్ రీజన్ నుంచి తొడల భాగం దగ్గర మనకు పెయిన్ వచ్చుకుంటూ మళ్ళీ పిక్కల భాగం వరకు నొప్పి రావడం అనేది జరుగుతుంది. అది వెనుక సైడ్ నుంచి జరుగుతుంది, లేదంటే మనకు రైట్ సైడ్ నుంచి నొప్పి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఇలాంటి ఒకవేళ నొప్పి ఎవరికైనా ఉంది అంటే వాళ్ళలో సియాటికా ప్రాబ్లం ఉంది అన్నట్లు చెప్పొచ్చు. దీని నుంచి కొంచెం ఎక్కువ లక్షణాలు అనేది చూసుకుంటే తిమ్మిర్లుగానే రావడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాళ్ళు గుంజడంతో సహా తిమ్మిర్లు రావడం. సో ఈ తిమ్మిర్లు కొంతమందికి ఏంటంటే పాదంలో మాత్రమే ఉంటుంది, అరికాల్లో మాత్రమే ఉండడం, లేదంటే ఫింగర్స్లో వేళ్ళల్లో మాత్రమే రావడం జరుగుతుంది. కొంతమందిలో మొత్తం ఫుట్లో నొప్పి వస్తుంది, కొంతమందిలో మొత్తం కాళ్ళు వాళ్ళకు తిమ్మిరి అనిపించడం జరుగుతూ ఉంటుంది. సో ఇలా తిమ్మిర్ అనేది డిపెండింగ్ అపాన్ ఎంత కంప్రెషన్ మీకు ఈ సియాటిక్ నర్వ్ మీద ఉంది దాన్ని బట్టి మనకు తిమ్మిర్లు అనేది రావడం జరుగుతుంది. అండ్ దాంతో సహా కొంతమందికి ఎలా ఉంటుందంటే క్రాంప్స్ కూడా వచ్చే అవకాశాలు అనేది ఉంటుందన్నమాట. క్రాంప్స్ అంటే మనము సడన్ మూమెంట్ చేసినప్పుడు పిక్కలు పట్టుకోవడం అనేది జరుగుతుంది, సడన్లీ ఇలా టైట్ అయిపోవడం జరుగుతుంది, విపరీతంగా నొప్పి వస్తుంది అనమాట. ఆ క్రాంప్ మళ్ళీ వెళ్ళిపోయింది అంటే మళ్ళీ నొప్పి అనేది తక్కువైపోవడం జరుగుతుంది. సో ఇలా క్రాంప్స్ ఉండడం, ఒక కాల్లో చాలా నొప్పి అనిపించడం, ఆ కాలు తిమ్మిరి అనిపించడం అండ్ దాంతో సహా మనకు కాళ్ళలో హెవీనెస్ అనేది రావడం జరుగుతుంది. హెవీనెస్ అంటే కాళ్ళు బరువు అనిపించడం అలా ఉంటుందన్నమాట. సో ఒకవేళ ఇలాంటి లక్షణాలు ఎవరికైనా ఉంటే వాళ్ళకు సియాటికా ఉంది అన్నట్లు మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
అంటే డాక్టర్ గారు, చాలామంది కింద కూర్చున్నప్పుడు కూడా చాలాసేపు అయినప్పుడు కూడా తిమ్మిర్లు వస్తుంటాయి, దాన్ని కూడా సయాటికా అనుకోవచ్చు అంటారా?
ఎస్. ఎస్. అందులో ఎలా ఉంటుందంటే అండి, ఇప్పుడు ఒక సయాటికా రావడానికి రీజన్స్‌లో చూసుకుంటే ఒక రీజన్ ఉంటది. దానికి పెరిఫార్మిస్ సిండ్రోమ్ అంటాము. అంటే మన బటక్ రీజన్ ఉంటది కదా! పిర్రల భాగం ఉంటది కదా! ఆ ఏరియాలో ఏమవుతదంటే మనకు మజిల్స్ అనేటివి కొంచెం కాంట్రాక్ట్ అయిపోవడం జరుగుతది. లేదంటే ఆ మజిల్ మీద బరువు పడడం అనేది జరుగుతూ ఉంటదన్నమాట. అలాంటప్పుడు మనకు తిమ్మిరి అనేది వస్తది. సో, ఇది బరువు ఎలా పడతది? దీని మీద కంప్రెషన్స్, ప్రెషర్స్ ఎలా డెవలప్ అవుతది అంటే మనం కింద కూర్చున్నాం అనుకోండి. ఆ కింద కూర్చున్నప్పుడు ఆ నరం ఒకవేళ ప్రెస్ అవుతుంది. ఆ మజిల్స్ మధ్యలో వచ్చేసి ప్రెస్ అయిపోవడం జరుగుతది. అప్పుడు కూడా తిమ్మిరి వస్తది. సో, దానికి కూడా మనం సియాటికా చెప్పొచ్చు. లేదంటే కొంతమంది ఏంటంటే వ్యాలెట్ అనేది బ్యాక్ పాకెట్లో పెట్టుకొని కూర్చుంటారనమాట. వ్యాలెట్ అంటే పర్స్. బ్యాక్ పాకెట్లో పెట్టుకొని కూర్చుంటే వాళ్ళలో కూడా ఆ కాలు మొత్తం తిమ్మిరి అనేది రావడం జరుగుతూ ఉంటది. సో, ఇది మనకు సియాటికాలోనే రావడం జరుగుతదనమాట. ఇట్లా ఉంటాయి.
అంటే ఇది ఏజ్ పరంగా ఉంటుందంటారా, లేకపోతే మేల్స్ అండ్ ఫీమేల్స్ ఏమైనా దీంట్లో కూడా వేరియేషన్ లాంటివి ఉంటుందంటారా? చిన్నపిల్లలు కూడా చాలా మందికి తిమ్మిరి వస్తుంది అంటుంటారు, అది కూడా సయాటికా అనుకోవచ్చా?
యాహ్! ఇప్పుడు చూడండి, మేల్, ఫీమేల్స్‌లో కంపేర్ చేస్తే మేల్స్‌లో ఈ ప్రాబ్లమ్ అనేది ఎక్కువ చూస్తూ ఉంటాము. రెండోది ఏజ్ రిలేషన్ ఎలా ఉంటది అంటే 40 తర్వాత ఈ ప్రాబ్లమ్ అనేది మనకు కామన్‌గా మనం చూస్తూ ఉంటాము. ఎందుకు 40 తర్వాత అంటే ఈ ఏజ్‌లో మనకు కొంచెం డీజనరేషన్స్ కూడా చూస్తూ ఉంటాము మీ వర్టిబ్రాస్‌లో. ఆ డీజనరేషన్స్ మూలన మనకు కొంచెం అక్కడ డిస్క్ అనేది బల్జ్ అవ్వడం, డిస్క్ హర్నియేషన్ అనేది జరగడం. ఆ హర్నియేషన్ అంటే డిస్క్ పగిలిపోయి లోపల ఉన్న న్యూక్లియోలస్ అంటే ఒక జెలీ లైక్ స్ట్రక్చర్ ఉంటుంది, అది బయటికి వచ్చేస్తుంది అనమాట. సో ఆ బయటికి వచ్చిన తర్వాత అక్కడి నుంచి వస్తున్న నరాళ్ళు L4, L5 ఏరియాలో నరాళ్ళు ప్రెస్ అయిపోవడం జరుగుతుంది. సో ఆ ప్రెషర్ వల్ల కూడా <clears throat> మీకు ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. And it is the most common problem in 40s and 50s, age related disease అనమాట ఇది. రెండోది ఓన్లీ ఏజ్ రిలేటెడ్ వాళ్ళకే వస్తుందా, 40s తర్వాతనే వస్తుందా అన్నట్లు చూసుకుంటే అందరికీ 40 తర్వాతనే రాదనమాట. యంగ్ ఏజ్లో కూడా రావడం జరుగుతుంది, డిపెండింగ్ అపాన్ the cause అనమాట. అంటే ఎప్పుడై మీకు ఇంజురీ అయిందనుకోండి, దెబ్బ తగిలిందనుకోండి, లేదంటే మనం రాంగ్ పోస్చర్లో ఎక్కువగా కూర్చుంటున్నాం అనుకోండి. ఒకవేళ మీ ఏజ్ 20 ఇయర్సే ఉంది, మీకు యాక్సిడెంట్ అయింది, ఏజ్ 20 ఇయర్సే ఉంది, మీరు రాంగ్ పోస్చర్లో రోజు కూర్చుంటున్నారు. సో అలాంటి సందర్భాల్లో మీకు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం అయితే 40s తర్వాత వస్తుంది. ఒకవేళ సడన్లీ ఏదైనా లిఫ్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తే, వెయిట్ అనేది ఎక్కువ లిఫ్ట్ చేస్తే, రాంగ్ పొజిషన్లో కూర్చుంటే, లేదంటే మీకు ఎప్పుడైనా దెబ్బ తగిలింది, ఆ దెబ్బ మూలన కూడా ఈ ప్రాబ్లం రావచ్చు. ఇలా there are multiple reasons to sciatica అన్నమాట.
ఓకే, సయాటికా అన్న ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు కూడా చాలా మందికి వస్తున్నాయి, 40s తర్వాతే వస్తున్నాయి.
Yes.
ఈ రెండింటికి వేరియేషన్ తెలుసుకోవడం ఎలా అంటారు? అది మోకాళ్ళ నొప్పా లేకపోతే సయాటికానా అని?
Yeah, so మోకాలు నొప్పులు ఒకవేళ వస్తుందనుకోండి, దానికి మనం ఆర్థరైటిస్ అయినా కావచ్చు, మ్యాక్సిమం ఆర్థరైటిస్ ఉంటుంది. కొంతమందికి వాపు, లోపల వాపు, దానికి సైనోవైటిస్ అంటాము. సైనోవైటిస్ కానీ, ఆర్థరైటిస్ కానీ, సెప్టిక్ ఆర్థరైటిస్ కానీ, ఇలాంటి ప్రాబ్లమ్స్ వల్ల మీకు మోకాలు నొప్పులు వస్తుంది అనమాట. ఇప్పుడు డిఫరెన్షియేట్ ఎలా చేయాలి? ఆర్థరైటిస్ ఉంది అంటే మీకు మోకాల్లో మాత్రమే నొప్పి రావడం జరుగుతుంది. మళ్ళీ తొడ భాగంలో నొప్పి వస్తుంది, లేదంటే మోకాళ్ళ కింద భాగంలో నొప్పి వస్తుంది అన్నట్లు ఉండదు. అండ్ తిమ్మిరి ఇక్కడ ఉండదు, తిమ్మిర్లు రావడం జరగదన్నమాట. ఎస్, మీకు కొంచెం బర్నింగ్ సెన్సేషన్, ఒకవేళ ఆర్థరైటిస్ ఎక్కువ ఉందంటే బర్నింగ్ సెన్సేషన్ మండినట్టు మీకు మోకాళ్ళు అనిపించవచ్చు. బట్ ఇది తప్ప వేరే లక్షణాలు సేమ్ ఉండవు. సియాటికాలో ఏంటంటే మొత్తం కాల్లో ఇబ్బంది ఉంటుంది. ఆర్థరైటిస్లో ఓన్లీ జాయింట్ దగ్గర ఇబ్బంది ఉంటుంది, సియాటికా మొత్తం కాల్లో ఇబ్బంది ఉండడం. రెండోది ఏంటంటే ఆర్థరైటిస్లో తిమ్మిర్లు ఉండదు, అంటే జాయింట్ పెయిన్స్లో మీకు తిమ్మిర్లు ఉండవు. సియాటికా ఉంటే మొత్తం తిమ్మిరి కూడా ఉంటుంది. అది పాదంలో అయినా కానివ్వండి, తొడ భాగంలో అయినా కానివ్వండి, లేదంటే పిక్కల భాగంలో అయినా కానివ్వండి, తిమ్మిరి ఉంటుంది. So these both the diseases are completely different అన్నమాట. దీనికి దీనికి ఏం సంబంధం ఉండదు, కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. ఒకటే సంబంధం ఏంటంటే ఇది కూడా సియాటికా కూడా ఏజ్ రిలేటెడ్ డిసీజ్, ఆర్థరైటిస్ కూడా ఏజ్ రిలేటెడ్ డిసీజ్. ఇది ఒకటే సంబంధం, వేరే సంబంధం అనేది ఏం లేదు. ఇది నరాల మూలన వచ్చే ప్రాబ్లం సియాటికా, అది ఎముకలు అరిగిన తర్వాత వచ్చిన ప్రాబ్లం ఆర్థరైటిస్ అన్నమాట. So this is the major difference.
Okay, sciatica ఇందాక మీరు చెప్తున్నట్టు కరెక్ట్గా పోస్చర్లో కూర్చోకపోయినా Accident అయినా కూడా చిన్న వయసులో వస్తుంది అంటున్నారు.
Yes.
అంటే ఆ మిగతా జబ్బుల్లాగా ఇది కూడా హెరిడిటరీ ఉంటుందంటారా?
హెరిడేటరీ ఉన్న వాళ్ళలో కొంచెం తొందరగా మనకు ఎఫెక్షన్ అనేది అవ్వడం జరుగుతుంది. హెరిడేటరీ అంటే మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంది, అలాంటి సందర్భాల్లో మీకు వచ్చే అవకాశం ఎలా ఉంటుంది అంటే వాళ్ళలో ఎముకలు అరిగిన తర్వాత డిస్క్ బల్జెస్ అనేది అవుతున్నాయి. It means వాళ్ళకి డెఫిషియన్సీ ఉండాలి. డెఫిషియన్సీస్ అనేది ఉండడం వల్ల తొందరగా వాళ్ళకి ఎఫెక్ట్ అయింది కాబట్టి ఆ జీన్స్ మీలో కూడా ఇన్హెరిట్ అవుతుంది అనమాట. సో మీకు కూడా డెఫిషియన్సీస్ ఉండడం జరుగుతుంది, లేదంటే మీ ఎముకలు కూడా కొంచెం వీక్ ఉండడం జరుగుతుంది, లేదంటే డిస్క్లు అనేది వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే మీకు మీ డిస్క్ అనేది కొంచెం వీక్ ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మీకు కూడా తొందరగా వచ్చే అవకాశం అనేది ఉంటుంది if at all మీరు జాగ్రత్తలు తీసుకోకపోతే. ఒకవేళ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంది and you are absolutely fine, అంటే మీరు ఏం తప్పుగా కూర్చోవడం లేదు, మీకు యాక్సిడెంట్ ఏం కాలేదు, అలాంటి సందర్భాల్లో రాదు. కానీ మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఉంది అండ్ మీరు రాంగ్ పోస్చర్స్లో కూర్చుంటున్నారు, మీకు డెఫిషియన్సీస్ ఉన్నాయి, మీరు సప్లిమెంట్స్ తీసుకోవడం లేదు అండ్ మీ ఏజ్ ఎక్కువ ఉంది, మీరు జాగ్రత్తలు తీసుకోవడం లేదు, డైట్ కరెక్ట్ లేదు, అలాంటి సందర్భాల్లో మీకు వేరే వాళ్ళతో పోలిస్తే చాలా తొందరగా ప్రాబ్లం అనేది ఏర్పడడం జరుగుతుంది అన్నమాట.
ఫైన్. డాక్టర్ గారు, ఇందాక సయాటికా ఏ విధంగా వస్తుంది, ఎలా వస్తుంది, దాని పెయిన్ ఏ విధంగా ఉంటుందో చెప్పారు. జాగ్రత్తలు ఎలా పాటించాలంటారు?
యా, సయాటికా ఉన్నప్పుడు ఏంటంటే చాలామంది డిపెండింగ్ అపాన్ the symptoms వాళ్ళ మేనేజ్మెంట్ అనేది ఉండడం జరుగుతుంది. ఒకవేళ కొంచెం చాలా ఎక్కువ ప్రాబ్లం అనేది లేదు, కొంచెం ప్రాబ్లం ఉందంటే మీరు మొబిలిటీ అనేది ఉండాలి. మొబిలిటీ అంటే మీరు వాకింగ్ అది చేస్తూ ఉండాలన్నమాట. ఒకటే చోట కూర్చోవడం అనేది మంచిది కాదు. విపరీతంగా నొప్పి ఉంది, అలా కూడా చాలామందికి ఉంటుంది, చాలా నొప్పి ఉంటుంది, వాళ్ళు అస్సలు నడవలేకపోవడం అనేది జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో రెస్ట్ ఇచ్చి వాళ్ళకు ఫిజియోథెరపీ అనేది చేపిస్తూ ఉంటామన్నమాట. అండ్ దీంతో సహా ఏంటంటే సయాటికా ఉన్న వాళ్ళు కంప్లీట్ కింద కూర్చోకూడదు, అంటే నేల మీద కూర్చోకూడదు అనమాట. Every time they have to sit on a chair, table, మంచం మీద వాళ్ళు కూర్చోవచ్చు, డైరెక్ట్ కింద కూర్చోవడం అనేది మంచిది కాదు. నాలుగోది ఏంటంటే కమోడ్ అనేది యూజ్ చేయాలి. అంటే మోషన్ టాయిలెట్కి వెళ్ళినప్పుడు ఇండియన్ బాత్రూమ్ కాకుండా వెస్ట్రన్ బాత్రూమ్ యూజ్ చేస్తే చాలా మంచిది వాళ్ళ కోసం. ఇండియన్ బాత్రూమ్ యూజ్ చేస్తే మళ్ళీ పెరిఫార్మిస్ మజల్స్లో కొంచెం కంప్రెషన్స్ వచ్చేసి ఈ నొప్పులని ఇంకా పెరిగిపోవడం జరుగుతుంది. మీరు కూర్చున్నారంటే తిమ్మిర్లు విపరీతంగా వచ్చేసి అసలు లేవలేకపోవడం జరుగుతుంది. ఒకవేళ ఎలాగైనా మీరు లేచారంటే మళ్ళీ కాలు వేయడానికి రాదు, కింద పడిపోయే అవకాశాలు అనేది ఉంటుందన్నమాట. సో కింద కూర్చోవడం అనేది మ్యాక్సిమం మీరు అవాయిడ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాంతో సహా ఏంటంటే హెవీ వెయిట్ లిఫ్టింగ్ కూడా మీరు చెయ్యకూడదు. ఒక సైడ్ నుంచి మీరు లేపడానికి పోతున్నారు, సడన్లీ బకెట్స్ లేపడానికి పోతున్నారు, అలాంటి పనులు మీరు చెయ్యకూడదు అనమాట. యూజువల్లీ ఇది కొన్ని వీక్స్లో లేదంటే కొన్ని మంత్స్లో దీనికి పూర్తిగా పరిష్కారం అనేది రావడం జరుగుతుంది. అండ్ దీంతో సహా మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలంటే మెడిసిన్స్ ఉంటాయి దీనికి, homeopathic medicines, they are very good medicines. ఒకవేళ రైట్ సైడెడ్ ఉందనుకోండి కోలోసింత్ అని ఉంటుంది, లెఫ్ట్ సైడెడ్ ఉందనుకోండి రస్టాక్స్ అని ఉంటుంది. ఇలా చాలా మెడికేషన్స్ హోమియోపతిలో ఉంది. It will cure your problem permanently. And దాంతో సహా ఫిజియోథెరపీ ఆన్ రెగ్యులర్ బేసిస్ మనం చేస్తూ ఉండాలి. సో ఈ మేనేజ్మెంట్ ఒకవేళ మనం తీసుకున్నాము, దాంతో సహా మన ట్రీట్మెంట్ హోమియోకేర్ ఇంటర్నేషనల్లో ట్రీట్మెంట్ ఒకవేళ తీసుకున్నాం అనుకోండి, డెఫినెట్లీ మీకు మంచిగా అయ్యే అవకాశం అనేది ఉంటుంది అన్నమాట.
ఓకే, అంటే వాళ్ళు తినే ఫుడ్లో ఏమైనా మార్పులు తీసుకురావాల్సి ఉంటుందంటారా ఈ ట్రీట్మెంట్తో పాటు?
యాహ్! చూడండి, ఇప్పుడు ఏ డిసీజ్‌లో అయినా ఫుడ్ రెస్ట్రిక్షన్స్ కొన్ని ఉంటదనమాట. For example, if at all మీరు హోమియోపతి వాడుకుంటున్నారు మందులు. సో, హోమియోపతి మందులు వాడుతున్నప్పుడు ఎలాంటి డైట్ రెస్ట్రిక్షన్స్ ఉండాలి అంటే పచ్చి ఉల్లిగడ్డ తినకూడదు. అండ్ జింజర్ అండ్ గార్లిక్ అది కూడా రా తినకూడదు. అంటే పచ్చిగా తినకూడదు. కాఫీ తాగకూడదు. ఇవి 4 రెస్ట్రిక్షన్స్ అయితే ఖచ్చితంగా ఉంటది when you are using homeopathic medicines. ఇప్పుడు నార్మల్లీ ఇది అయితే హోమియోపతి వాడుతున్నప్పుడు దాని తర్వాత డిసీజ్‌లో ఏం చెయ్యాలి అని చూసుకుంటే, డిసీజెస్‌లో మీకు పెద్దగా రెస్ట్రిక్షన్ అనేది ఇందులో లేదు. అయినా గూడా ఇన్‌ఫ్లమేషన్ తీసుకొచ్చే పదార్థాలు కొంచెం అవాయిడ్ చేయాలన్నమాట. కొంతమందికి ఏంటంటే నాన్ వెజ్‌తో ఇన్‌ఫ్లమేషన్ పెరిగిపోదు. అంటే ప్రాబ్లమ్ నొప్పి అనేది పెరిగిపోవడం జరుగుతది. So, non veg specially red meat అనేది మనం అవాయిడ్ చేస్తేనే మంచిది. దాంతో సహా ఎక్కువగా పులుపు వస్తువులు తిన్నా కూడా కొంతమందికి ఈ ప్రాబ్లమ్ పెరిగిపోయే అవకాశాలనేది ఉంటదన్నమాట. సో, దీనికి అవాయిడ్ చేసుకుంటూ అన్ని రకాల ఫ్రూట్స్ మీరు తినొచ్చు. అండ్ అన్ని రకాల ఆకుకూరలు అనేది మీరు తినొచ్చు. సో, ఈ డైట్ రెస్ట్రిక్షన్స్ అనేది పెద్దగా దీంట్లో ఉండదు. మెయిన్లీ ఫిజికల్ రెస్ట్రిక్షన్స్ మాత్రమే ఉంటది. ఫిజికల్లీ మీరు ఇది చెయ్యాలి, ఇది చెయ్యకూడదు అన్నట్లు ఉంటది అన్నమాట. సో, ఇది చేసుకున్నారంటే definitely you will get a good result in sciatica అన్నమాట.
ఓకే, సియాటికాలో మీరు చెప్పినట్టు ఆనియన్ కానీ వెల్లుల్లి ఇవన్నీ కూడా రాగా తినొద్దు అని అన్నారు.
యెస్. యెస్. యెస్.
అంటే ఇది ఓన్లీ ఫర్ సియాటికానా, హోమియో మెడిసిన్ వాడే ఎవరికైనా ఇది?
నై యెస్. ఎవరైనా హోమియోపతిక్ మెడిసిన్స్ వాడుతున్నారు. ఏ డిసీజ్ కోసమైనా వాళ్ళు వాడుతున్నారు. అంటే ఈ రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా వాళ్ళు పాటించాలి. ఆర్ ఎల్స్ మెడిసిన్స్ కరెక్ట్‌గా పనిచెయ్యదు. ఇప్పుడు హోమియోకేర్‌లో కూడా చాలామంది వాడుతున్నారు. లేదంటే బయట కూడా హోమియోపతి మందులు వాడుతున్నారంటే ఈ రెస్ట్రిక్షన్స్ ఖచ్చితంగా వాళ్ళు పాటించాలి. కొంతమంది డాక్టర్స్ చెప్పడం మర్చిపోతారు. పేషెంట్స్ అనేది రెగ్యులర్ బేసిస్ మీద మార్నింగ్ కాఫీ తాగుతూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏంటంటే ఈ మెడిసిన్ ఎఫెక్ట్ అనేది న్యూట్రలైజ్ అయిపోతది. మొత్తం మెడిసిన్ ఎఫెక్ట్ అనేది పూర్తిగా జీరో అయిపోవడం జరుగుతది. అలాంటప్పుడు మీరు ఒక సంవత్సరం మందులు వాడినా కూడా మీకు రిజల్ట్ రాదు. సో, ఈ restrictions are very much important. Specially coffee, ginger, garlic, onion raw కండిషన్‌లో అయితే అస్సలు తీసుకోకూడదనమాట.
ఓకే, ఈ మధ్య కాలంలో డయాబెటిక్ అనేది సర్వసాధారణంగా అయిపోయింది అండ్ థైరాయిడ్ కూడా.
యెస్. యెస్. యెస్.
ఇలాంటి వాళ్ళు డయాబెటిక్, థైరాయిడ్ వేరే మెడిసిన్ వేసుకుంటూ ఉంటారు, వాళ్ళకి సియాటికా వచ్చింది, వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటున్నారు.
హ్మ్. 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 యెస్.
అప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అయితే ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు?
యాహ్! ఇప్పుడు చూడండి, మీకు ఏ వ్యాధి ఉన్నా, అది బీపీ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, డయాబెటీస్ ఉన్నా, ఎనీ ప్రాబ్లమ్ ఉన్నా దానికోసం మీరు మందులు వాడుతున్నారు. And you want to start homeopathy అంటే of course you can start homeopathy.
దానికి దీనికి సంబంధం అనేది ఉండదన్నమాట. ఈ మెడిసిన్స్ డిఫరెంట్గా పనిచేస్తాయి, ఆ మెడిసిన్ డిఫరెంట్గా పనిచేస్తుంది. Yes, if at all you're diabetic then మేము మెడిసిన్స్ ఇచ్చే ట్రీట్మెంట్ అనేది కొంచెం చేంజ్ అయిపోవడం జరుగుతుంది అన్నమాట. ఎందుకంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో అండ్ థైరాయిడ్ ఉన్న వాళ్ళలో మనకు ప్రోగ్నోసిస్ కొంచెం పూర్ ఉంటుంది. ప్రోగ్నోసిస్ అంటే తొందరగా క్యూర్ అనేది అవ్వదు వాళ్ళకు. సో వాళ్ళలో మేము మెడిసిన్స్ చేంజ్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీకు ఎలాంటి డయాబెటీస్ అండ్ థైరాయిడ్ ప్రాబ్లం లేదనుకోండి, ఈజీలీ వాళ్ళకు తక్కువ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ఏ వ్యాధి ఉన్నా మీకు హోమియోపతిక్ మందులు వాడాలనుకుంటున్నారు, yes you can use with any another medicine. చాలామంది అంటూ ఉంటారు కి ఆ మెడిసిన్స్ ఈ మెడిసిన్స్ మీరు కంపేర్ చేసి ఒకేసారి వాడితే వేడి అవుతుంది అని అనుకుంటారు. But all those things are a myth. అది అపోహ మాత్రమే, అది ఏముండదు. కొంచెం గ్యాప్ ఇచ్చుకొని మెడిసిన్స్ తీసుకుంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాదు. అండ్ హోమియోపతిలో అయితే మీకు 1% కూడా సైడ్ ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉండదు. మన మెడికేషన్స్తో మెడిసిన్స్ పేషెంట్కి ఖచ్చితంగా రిజల్ట్ రావడం జరుగుతుంది. ఒకవేళ కరెక్ట్ మెడికేషన్ లేదు అంటే రిజల్ట్ రాకపోయినా కూడా మీకు హాని అయితే ఏం మెడిసిన్స్తో జరగదు. That is homeopathy అన్నమాట.
టైం డ్యూరేషన్ ఎలా ఉంటుంది డాక్టర్? ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాక ఎప్పటి వరకు ఇంకా కంప్లీట్గా తగ్గిపోతుంది అని చెప్పొచ్చు అంటారు?
యా, యూజువల్లీ చూడండి, ఈ సియాటికా వచ్చినప్పుడు మనకు ఈ సియాటికా డ్యూరేషన్ ఎలా ఉంటుందంటే ఒక 6 వీక్స్ అనేది ఉంటుంది. సో 6 వీక్స్లో ఫస్ట్ అది తక్కువ అయిపోవడం జరుగుతుంది ఒకవేళ మీరు కరెక్ట్గా మేనేజ్మెంట్ చేస్తే, కరెక్ట్గా మందులు వాడితే. కానీ మన దగ్గర హోమియోకేర్ ఇంటర్నేషనల్లో హోమియోపతిలో మేము చూసే పేషెంట్స్ ఎలాంటి వాళ్ళు ఉంటారంటే, ఇప్పుడే వచ్చింది ప్రాబ్లం అంటే మన దగ్గర రారు. వాళ్ళకు అట్లీస్ట్ 1 year, 2 years, 3 years నుంచి ప్రాబ్లం ఉండడం జరుగుతుంది. సో అన్ని సంవత్సరాల నుంచి ప్రాబ్లం ఉన్నప్పుడు అది చాలా అగ్రెసివ్ స్టేట్లో వెళ్ళిపోవడం జరుగుతుంది. నర్వ్ డ్యామేజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది వాళ్ళకు. సో అలాంటి కండిషన్లో కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడే వచ్చింది 1 వీక్ అయిందంటే ఒక 6 వీక్స్ పట్టుకోవాలి మీరు, అంటే ఒక 2 to 3 months అనేది తీసుకోవాలి. ఆ 2 to 3 మంత్స్లో మీకు కొంచెం రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ విత్ the management అనమాట. మేనేజ్మెంట్లో మనకు ఎక్సర్సైజెస్ ఉంటుంది, ఫిజియోథెరపీ ఉంటుంది, అండ్ మీ లైఫ్ స్టైల్ చేంజెస్ ఉంటాయి. అవన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి సైమెంటేనియస్లీ. నేను ఓన్లీ మందులే వాడతాను అంటే కూడా తొందరగా రిజల్ట్ రాదు. ఓన్లీ మేనేజ్మెంట్ మాత్రమే చేస్తాను, ఎక్సర్సైజ్ ఫిజియోథెరపీ మాత్రమే చేస్తానంటే కూడా తొందరగా రిజల్ట్ రాదనమాట. రెండు కలిపి చేయాలి.
యా, అంటే మేనేజ్మెంట్ అండ్ మెడిసిన్ రెండూ కావాలి అంటున్నారు.
ఎస్.
అది వేసుకున్నన్ని రోజులు కరెక్ట్గా ఉండి అది ఆపేసిన తర్వాత మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు హోమియోపతితో మీకు మంచిగా అయిపోయింది అనుకోండి, మళ్ళీ రిటర్న్ వచ్చే అవకాశం అనేది ఉండదు. కానీ క్యూర్ అయిపోయిన తర్వాత అగైన్ మీరు బండి స్పీడ్గా తీసుకొని పోయి కింద పడ్డారనుకోండి, అప్పుడైతే రావడం జరుగుతుంది. ఒక్కసారి మనకు బోన్ హీల్ అయిపోయిన తర్వాత అగైన్ కింద పడితే ఆ ప్రాబ్లం కావచ్చు. కానీ మీ లైఫ్ స్టైల్ మంచిగా ఉంది, మీరు రెస్ట్రిక్షన్స్ కూడా పాటిస్తున్నారు, అప్పుడు కూడా రిటర్న్ రావడం అనేది జరుగుతుంది. అలా అస్సలు ఉండదు. ఏదైనా మీరు చేసుకున్నారు, కింద పడ్డారు, వెయిట్ లిఫ్ట్ చేసిర్రు, అప్పుడు వచ్చే అవకాశాలు ఉంటుంది. కానీ హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసినప్పుడు అయితే అస్సలు రాదనమాట.
రైట్. మీ దగ్గరకు వచ్చే వాళ్ళు 1 ఇయర్ వరకు కూడా కొందరికి రారు అంటే అది అవేర్నెస్ లేకపోవడము, నెగ్లిజెన్స్, రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది.
ఎస్, నెగ్లిజెన్స్ మెయిన్లీ.
అలా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ ఫేస్ చేయాలని?
ఇప్పుడు చూడండి, నెగ్లిజెన్స్ ఒకవేళ మీరు చేశారనుకోండి, ఫస్ట్ అయితే అవగాహన కొంచెం ఉండదు, నార్మల్ నొప్పి అని అనుకుంటారు, లేదంటే కొంచెం కింద కూర్చున్నప్పుడు మాత్రమే వస్తుంది కదా అని వదిలేస్తారు. దాని తర్వాత ఏం చేస్తారు, ఓన్లీ పెయిన్ కిల్లర్ మందులు వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు, నొప్పి ఉందని పెయిన్ కిల్లర్ తీసుకోవడం. సో దాని నుంచి ప్రాబ్లం పెరిగిపోవడం జరుగుతుంది. పెరిగిపోయి ఏమవ్వడం జరుగుతుంది అంటే మీ నడక చేంజ్ అయిపోవడం జరుగుతుంది అనమాట. నడక ఎందుకు చేంజ్ అవుతుంది అంటే, మీరు ఒకవేళ మీకు రైట్ సైడ్ సిఆర్టీకా ప్రాబ్లం ఉందనుకోండి, లెఫ్ట్ లెగ్ మీరు ఈజీగా ముందుకు వెయ్యగలుగుతారు, కానీ రైట్ లెగ్ ఈజీగా వెయ్యలేకపోవడం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే నడుస్తూ నడుస్తూ సడన్లీ ఇలా సైడ్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. లేదంటే కొంతమంది ఏమవుతుందంటే నిలబడినప్పుడు సడన్లీ వెనకకి వెళ్ళిపోతారనమాట వాళ్ళు. అండ్ కొంతమందికి ఏమవుతుందంటే ఒక మనిషి తాగి నడుస్తే ఎలా నడుస్తాడు, అటువైపు 2 స్టెప్స్ ఇటువైపు 2 స్టెప్స్ అనేది వేస్తూ ఉంటాడు. సో ఆ విధంగా నడవడం అనేది జరుగుతుంది. అండ్ మీరు ఒకవేళ చెప్పులు వేసుకున్నారనుకోండి, తెలియకుండా కాళ్ళ నుంచి చెప్పులు కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది అనమాట. సో ఆ స్పర్శ లేకపోవడం అనేది కూడా దీంట్లో జరగడం ఉంటుందన్నమాట. సో ఈ కాంప్లికేటెడ్ స్టేజ్ వరకు కూడా ప్రాబ్లం అనేది రావచ్చు. సో ఇలా కాకుండా జస్ట్ మీకు ఇనీషియల్గా అనిపిస్తుంది కాళ్ళు లాగుతుంది, కొంచెం తిమ్మిరి వస్తుంది అన్నట్లు అనిపిస్తే వెంటనే జాగ్రత్తలు తీసుకోవాలి. వెంటనే మెడిసిన్స్ యూజ్ చేస్తే పూర్తిగా తొందరగా తక్కువైపోవడం జరుగుతుంది అన్నమాట.
ఓకే, కాంప్లికేటెడ్ స్టేజ్కి వచ్చిన వాళ్ళు మీ దగ్గరికి వస్తే ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుందంటారు?
యా, కాంప్లికేటెడ్ ఉన్నా కూడా మన దగ్గర ట్రీట్మెంట్ అనేది ఉంది. Why? Because మా దగ్గర ఉన్న కేసెస్ ఆల్మోస్ట్ కాంప్లికేటెడ్ అయిన తర్వాత వాళ్ళకు సర్జరీ అడ్వైజ్ చేసిన తర్వాతనే హోమియోపతికి వస్తారు. సో అలాంటి వాళ్ళలో we use the constitutional based medicines. So దాని నుంచి వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అనేది రావడం అనేది జరుగుతుంది అన్నమాట.
రైట్, సయాటికా గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much doctor గారు.
Thank you అండి.
ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV9.